ప్రతి వ్యక్తిని కూడా తమ దగ్గర ఒక నామినేటెడ్ పదవితో కట్టిపడేయడం అనే ఒక తాయిలానో లేకపోతే ఒక సంకెళ్లనో రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు పట్టుకుని తిరుగుతున్నారు. నిజంగా చెప్పాలి అంటే ఇది సామాన్యుడికి వేసే సంకెళ్ళు, వారి తరఫున గళమెత్తే వ్యక్తి లేకుండా చేసే ఒక రకమైన కుట్ర రాజకీయాలు ఇవి. వీటిని ఛేదించడానికి లేకపోతే వీటిని గురించి విశ్లేషించడానికి ఒక గళమే అధికారికంగా కట్టుబడిపోయినప్పుడు సామాన్యుడికి విశ్లేషించి చెప్పే ఒక సాధనం కానివ్వండి, ఒక మాధ్యమం కానివ్వండి ఉండదు. అదే ఇప్పుడు జరుగుతున్న రాజకీయం కానీ పరిస్థితి కానీ. ఇది ఒక తెలంగాణ అనే కాదు, జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ప్రతి చోట కూడా ఇదే పంధా నడుస్తోంది. అయితే దీన్ని ఛేదించటం ఎలా?